యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో విద్యార్థులను బిజేవైఎం జిల్లా కోశాధికారి చైతన్య ఆధ్వర్యంలో ప్లేట్స్ పంపిణీ చేశారు. ఈ నెల 12న స్వామి వివేకానంద జయంతి సందర్భంగా పంపిణీ కార్యక్రమం చేపట్టామన్నారు. పంపిణీ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు అశోక్ గౌడ్, బీజేపీ యాదగిరిగుట్ట పట్టణ అధ్యక్షులు కర్రే ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన ఉపాధ్యాయులకి, పెద్దలందరికీ, నాతోటి విద్యార్థులకి నమస్కారాలు. ఈరోజు మనకు ఈ ప్లేట్స్, గ్లాసెస్ డొనేట్ చేయడానికి వచ్చిన చైతన్య గారికి ధన్యవాదాలు. ఈరోజు మనము వివేకానంద జయంతి జరుపుకుంటున్నాము. యాక్చువల్గా 12కి, కానీ మనకు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు జరుపుకుంటున్నాము. అందరికీ thank you. మాకు ఇలా ఎన్నో ఇంకా ముందు ముందు సదుపాయాలు అందజేస్తారని కోరుతున్నాను. Thank you everyone.
మీకు స్నాక్స్ అన్ని ప్రవీణ్ పంపిస్తాడు. ఇబ్బంది లేకుండా ఎగ్జామ్స్ అయ్యే వరకు ఆ స్నాక్స్ అందరం కూడా తిని మనం అందరం కూడా, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల చదువుతున్నది ఎక్కడ కూడా మనం అధైర్యపడొద్దు. ప్రభుత్వ పాఠశాలలే, వీళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాల చదివిన మేధావులే. ఇవాళ ఐఏఎస్, ఐపీఎస్, మంత్రులు, జిల్లా కలెక్టర్లు, ఇవాళ స్వామి వివేకానంద కూడా ఒక ప్రభుత్వ పాఠశాల చదివి బారిస్టర్లైన వాళ్ళే. వాళ్ళ నాయన కూడా బారిస్టరే. మనమే కాదు, ఎక్కడ కూడా ప్రభుత్వశాల ప్రైవేట్ పాఠశాల ధీటుగా నడిపారు. ఇంతమంది ఉపాధ్యాయులు మనకు ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రైవేట్ పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాలలే బోధిస్తారు. మేము కూడా ప్రభుత్వ పాఠశాల చదివినాం. ఇవన్నీ కూడా ఎప్పుడో మాకు సారు చెప్పిన మీ ముందు మేము చెప్తా ఉన్నాం. ఎక్కడ కూడా మనము వెనుకడుగు వేయకుండా ముఖ్యంగా చదువులో మహిళలు ఉన్నత స్థాయిలో ఉండాలా, బాలికలు ఉన్నత స్థాయిలో ఉండాలి, ఎక్కడ కూడా అధైర్యపడకుండా చదవాలి. 10th class నాకు తెలిసి గుట్ట మండలంలోనే మీరు ఫస్ట్ ప్రైజ్ ఈ యొక్క స్కూల్కు రావాలని కోరుతా ఉన్నాను. తీసుకొస్తారా? తీసుకొస్తారా? మీరు మండలం ఫస్ట్ ప్రైజ్ ఇస్తే మళ్ళా ప్రైజ్ ఇప్పిస్తాము రవీంతో. ఓకేనా?
ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా, యువజన దినోత్సవం సందర్భంగా మరి యూత్ ఆర్గనైజేషన్ చైతన్య గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో సేవా కార్యక్రమం భాగంగా ప్లేట్ల పంపిణీ, గ్లాసుల పంపిణీ చేయడం చాలా సంతోషకరం. నేను నేటి యువతకు ఒకటే, ఈనాడు స్వామి వివేకానందని ఆదర్శం తీసుకొని ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఔన్నత్యాన్ని పెంచిన స్వామి వివేకానందని ఆదర్శంగా తీసుకోవాలని విద్యార్థులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను యువకులకు కూడా ఒకటే పిలుపునిస్తా ఉన్నాం. నాడు భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ వ్యాప్తంగా చాటి చెప్పి నేడు హిందూ ధర్మాన్ని, ఈ యొక్క భారతదేశ భౌగోళిక పరిస్థితిని, భారతదేశంలో ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థని ఈనాడు మారుమూల మా ప్రపంచాలకు చాటి చెప్పిన స్వామి వివేకానంద
ఆదర్శంగా తీసుకోవాలని పొగుడుతారు. అంటే అంత విజ్ఞానవంతుడైనటువంటి స్వామి వివేకానందుడు మన భారతదేశంలో పుట్టడం మన గొప్పతనంగా మనమందరం కూడా భావించాలి.
ఎక్కడో మరి దేవుడు ఉన్నాడా లేదా అనే నిమగ్నంలో ఉండి అసలైన దేవుడు లేడు అనే నమ్మకంలో ఉన్నప్పుడు అటువంటి నరేంద్ర స్వామి వివేకానంద దేవుడు ఉన్నాడు, అందరి రూపంలో ఉన్నాడని ఈ యొక్క రామకృష్ణ పరమహంస శిష్యులుగా చేరిన తర్వాత కాషాయ వస్త్రాన్ని ధరించి ప్రపంచం మొత్తం తిరిగి ఈ భారతదేశాన్ని ఔన్నత్యాన్ని పెంచినటువంటి స్వామి వివేకానందను మనం ఆదర్శంగా తీసుకోవాలి. రోజు ఒకటో రెండో సూక్తులు స్వామి వివేకానంద చదవాలి. అమెరికాలో కార్యక్రమాలు అంతా అయిపోయినాక చాలా మంది అవమానించడానికి ప్రయత్నం చేస్తారు. మన మత గ్రంథం ఏదైతే ఉందో భగవద్గీతను కింద పెట్టి వాళ్ళ గ్రంథాలన్నీ పైకి పెట్టి, వివేక చూసావా నీ గ్రంథం కింద ఉందని హేళన చేసినప్పుడు స్వామి వివేకానంద నవ్వుతూ, మీ గ్రంథాలన్నీ మోచేది మా గ్రంథమే, మూల గ్రంథమే.